నమోదవుతున్న గులియన్ బ్యారీ సిండ్రోమ్ పై వైద్య ఆరోగ్య శాఖ మరియు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం అప్రమత్తంగా ఉంది. వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు, అదేవిధంగా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు గారు, నేను కూడా నిరంతరం దీని మీద సమీక్ష నిర్వహిస్తూ ఉన్నాం.
జాగ్రత్త, స్టాండ్ తగలదు కాలు. అక్కడ కూర్చొని పెట్టుకో చక్కగా. అక్కడ కూర్చొని పెట్టుకోలేగా, చైర్లో కూర్చొని ఎంతసేపు అని పట్టుకుంటా అలాగా.
ఈరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని విషయంపై కలిసి వారు కూడా సమీక్ష నిర్వహించారు. గతంలో నమోదైన జిబియస్ కేసుల వివరాల్ని పూర్తి స్థాయిలో విశ్లేషించి ఈ వ్యాధి సోకడానికి మరియు విస్తరించడానికి కారణాలను తెలుసుకోవాలని ముఖ్యమంత్రి గారు సూచించారు.
జాగ్రత్త జాగ్రత్త, కదలు కదలు మాకు.
వారికి మేము చెప్పినప్పుడు గత సంవత్సరం మొత్తం రాష్ట్రంలో 301 కేసులు నమోదయ్యని చెప్పినప్పుడు వారి 301 కేసుల్ని ఒక్కొక్క కేసుని విడిగా విశ్లేషించి కారణాలు ఏంటి, ఇంత పెద్ద మొత్తం రావడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి, కానీ గత సంవత్సరాన్ని తీసుకొని ఒకసారి విశ్లేషించాల్సిందిగా వారు కోరడం జరిగింది. మేము 2024 సంవత్సరాన్ని చూస్తే 17 ప్రభుత్వ ఈ సర్వజన ఆసుపత్రుల్లో మొత్తం 301 కేసులు 10 ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. 17 ఉంటే 10 ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. అత్యధికంగా గుంటూరు జీజీహెచ్లో 115, కాకినాడ జీజీహెచ్లో 45, విజయవాడలో 45, కర్నూలులో 33, విశాఖపట్నం కేజీహెచ్లో 28, నెల్లూరులో 21 నమోదయ్యాయి. 4 జీజీహెచ్లో 1 నుంచి 8 దాకా కేసులు నమోదయ్యాయి. పాడేరు, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, ఒంగోలు, నంద్యాల, అనంతపురం జీజీహెచ్ పరిధిలో కేసులు నమోదు కాలేదు. అయితే గుంటూరులో ఎక్కువ సంఖ్యలో నమోదు కావడానికి కారణాలు ఏంటని అడిగినప్పుడు అక్కడ న్యూరాలజీ విభాగం సామర్థ్యత సిస్టమ్, మంచి న్యూరాలజీ విభాగం ఉండడము, ఎన్ఐసియు ఉండడము, అదేవిధంగా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ లభ్యత కూడా ఎక్కువగా ఉండడము, దానివల్ల ఇతర ప్రాంతాల నుంచి కూడా, అంటే గోదావరి జిల్లాల నుంచి ఇతర ప్రాంతాలు, నిన్న కూడా ఒక మృతి ఏదైతే జరిగిందో అది గిద్దలూరు ప్రాంతం నుంచి వచ్చింది కాబట్టి రెఫరల్స్ ఎక్కువ ఉంటున్నాయి. దాని కారణంగా గుంటూరులో ఎక్కువ కేసులు నమోదు అవుతున్నట్టుగా మన దీంట్లో వస్తూ ఉంది. అంటే ఈ ఏడాది జనవరి నుంచి మన జనవరిలో 43 జిబియస్ కేసులు నమోదు కాగా ప్రస్తుతం 17 మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. గత ఏడాది ఈ ఏడాది నమోదైన జిబియస్ రోగుల పూర్వాపరాలని క్షుణ్ణంగా పరిశీలించి ఆ వ్యాధి సోకడానికి కారణాలు, దారితీసే పరిస్థితుల్ని గుర్తించాలని వైద్యశాఖ ఉన్నతాధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తదనుగుణంగా మనం నిరంతరం సమీక్ష నిర్వహిస్తాను. రాష్ట్రంలో జిబియస్ బారిన పడిన వారికి చికిత్స అందించేందుకు సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్లు ఉన్నాయి. మొన్ననే చెప్పారు స్పెషల్ సిఎస్ గారు, ఈ 1 లక్ష జనాభాకి 1 నుంచి 2% ప్రపంచవ్యాప్తంగా ఇదే నమోదవుతూ ఉంది. కాబట్టి దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన విషయం ఏం లేదు, సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే ఇది మృతి చెందిన వారి సంఖ్య నిన్న ఒకటి వచ్చింది, గతంలో ఒకటి శ్రీకాకుళం సంబంధించి ఒకటి వచ్చింది. కాబట్టి వీటి మీద అందుకని ప్రత్యేకంగా కాస్త అప్రమత్తంగా ఉంటూ వీటిని సమీక్ష నిర్వహిస్తున్నాం. దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీరికి ఏంటంటే 85% చికిత్స అవసరం లేకుండానే తగ్గిపోయే అవకాశం ఉంది. 15% మాత్రం ఇమ్యూనోగ్లోబులిన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సరఫరా చేస్తున్నాం. అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, రాజమహేంద్రం, విశాఖపట్నం జీజీహెచ్ల్లో మొత్తం 749 ఇంజక్షన్లు ఉన్నాయి. అదనంగా ఏపీఎంఎస్ఐడిసి గోడౌన్లలో కూడా 469 ఇంజక్షన్లు ఉన్నాయి. వీటిలో 420 ఇంజక్షన్లను ఇతర జీజీహెచ్లు ఎక్కడైతే లభ్యత లేదో ఇమ్యూనోగ్లోబులిన్ లభ్యత ఆ జీజీహెచ్లకు తరలిస్తున్నాం. నిరంతరం పరిస్థితిని అంచనా వేస్తూ అవసరాల మేరకు అదనంగా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్ కూడా కొనుగోలు చేస్తాం. దానికి అనుగుణంగా ఇండెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ వ్యాధికి సంబంధించిన మెడికల్ సైంటిఫిక్ విషయాల్ని వారు చెప్పడం కోసమే గుంటూరు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ ఉన్నారు. ఆయన ప్రముఖ న్యూరాలజిస్ట్ కూడా వారు డాక్టర్ సుందరాచారి గారు. అందుకని వారిని కూడా రమ్మన్నాం. ఈ విషయాల్ని చెప్తే ప్రజల్లోకి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఒకటి గుర్తించాల్సింది. రెండోది, ఈ వ్యాధి బారిన పడిన వాళ్ళకి చికిత్స అందించడానికి సిద్ధంగా అన్ని ఆసుపత్రుల్లో సిద్ధంగా ఉన్నాం. ఇమ్యూనోగ్లోబులిన్ కూడా తగిన సంఖ్యలో అందుబాటులో ఉంచుతున్నాం. వారు రాలేదు కాబట్టి
ఇది ఇంజెక్షన్ కాస్ట్ ఏదైనా
కాస్ట్ ఒక ఇంజక్షను కాస్ట్ 20,000 అవుతుంది. 5 గ్రామ్ ఇంజక్షను ఒక పేషెంట్కి రోజుకు 5 ఇంజక్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. సో అంటే 1,00,000 రూపాయలు అవుతుంది ఒక రోజుకి. అట్లా 5 రోజుల పాటు ఇవ్వాల్సి వస్తుంది. చాలా ఖర్చుతో కూడుకున్న చికిత్స అన్నమాట. అందుకని దీన్ని ఆరోగ్య ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో కూడా ఉంది, ఎన్టీఆర్ వైద్య సేవలో కూడా ఇది ఉంది. అంటే దాని కింద ప్యాకేజు 1,60,000 ఉంది. కాబట్టి ఎక్కువగా ప్రైవేట్ వీళ్ళు హాస్పిటల్ వాళ్ళు దీన్ని గవర్నమెంట్ వైపుకే రెఫర్ చేస్తూ ఉంటారు ఒకవేళ అక్కడ కేసులు అయినా కూడా. అందుకనే జీజీహెచ్ఎల్ మీద దీని ఒత్తిడి ఎక్కువ ఉంది. ఈ కేసుల గురించి చాలా ఖర్చుతో కూడుకున్నదైతే ప్రభుత్వం ఎక్కడ కూడా దీన్ని ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రజలకు మెరుగైన వైద్య సేవ అందించడం కోసం, జీబీఎస్ని నియంత్రణలో ఉంచడం కోసం తగిన సంఖ్యలో ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్ అందుబాటులో ఉంచుతాను ప్రతి జీజీహెచ్లో కూడా.
ఇంజక్షన్
మన రిలయన్స్ లైఫ్ సైన్స్ అని ఒకటి, ఇంటాస్ అని ఇద్దరు మనకు సప్లై చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే రిలయన్స్
Reliance Life Sciences.
మాట్లాడు
Mike.
ఓకేనా?
అది ఓకే సార్.
అంటే అందరికీ తెలిసిందే, ఈ జిబిఎస్ మీద ఆందోళన స్టార్ట్ అవడానికి కారణం పూణే మహారాష్ట్రలో ఆల్మోస్ట్ జనవరి 8 నుంచి స్టార్ట్ అయ్యి ఒక పర్టికులర్ ప్రాంతంలో చాలా ఎక్కువ కేసులు నమోదు అవడం. ఆల్మోస్ట్ పూణే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆల్మోస్ట్ 181 కేసులు కన్ఫర్మ్ అయినాయి. ఆ 181 కేసుల్లో ఆల్మోస్ట్ 115 కేసులు ఒక పర్టికులర్ ప్రాంతం నుంచి వచ్చినాయి. సో అది ఎలా వచ్చింది అనే దాని మీద మనం మీడియా కానివ్వండి, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ఇవన్నీ కూడా ఫోకస్ వచ్చి, సో అక్కడ వాటర్ మీద, అలాగే స్టూల్ శాంపుల్స్ మీద, అక్కడ ఉన్న పోల్ట్రీ ఫార్మ్స్ మీద, వీటన్నిటి మీద స్టడీ జరుగుతోంది. బట్ ప్రిలిమినరీ వాళ్ళ ఇదేంటంటే వాటర్ అక్కడ పూణే మున్సిపల్ కార్పొరేషన్లో ఇది కొత్తగా యాడ్ అయిన ఏరియాస్, రూరల్ ఏరియాస్ని పూణే మున్సిపల్ కార్పొరేషన్లో యాడ్ చేశారు. అక్కడ వాళ్ళకి పైప్డ్ వాటర్ సప్లై లేదు. సో దాంట్లో కొంత ఇష్యూస్, అంటే డయేరియా ఫస్ట్ స్టార్ట్ అయ్యి బయలాజికల్ కంటామినేషన్తో డయేరియా స్టార్ట్ అయ్యి దానికి ఇన్ఫెక్షన్ కింద ఈ ఇన్ఫెక్షన్లో యాంటీబాడీస్ మనం తయారవుతాయి కాబట్టి దాని యాక్షన్ బేసిస్ మీద అక్కడ స్టార్ట్ అయ్యిందనేది ఇప్పుడు మన government of India reports. So అది దాని వలన ఇప్పుడు అందరూ కూడా ఈ పర్టికులర్ జిబిఎస్ సిండ్రోమ్ అనే దాని మీద కొంచెం భయం ఎక్కువైంది. బట్ ఇక్కడ మనం అనలైజ్ చేస్తే ఆనరబుల్ మినిస్టర్ గారు చెప్పినట్లు ఒక ప్రాంతం నుంచి కానీ, ఒక ఏరియా, ఒక లొకాలిటీ నుంచి కానీ, ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్ కానీ అలా కాకోకుండా ఇదన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి స్ప్రెడ్ అయ్యి వస్తున్నాయి. అంటే ఇది నార్మల్ ప్యాటర్న్. అది ఇండియాలో కానీ గ్లోబల్గా కానీ ఆల్మోస్ట్ నార్మల్ ప్యాటర్న్ ఏంటంటే జనరల్గా వచ్చిన ఇన్ఫెక్షన్స్లో మనం ఇన్ఫెక్షన్ తగ్గినప్పుడు వచ్చిన యాంటీబాడీస్ మన ఓన్ బాడీ మీద పనిచేస్తాయి, ఎగనెస్ట్గా పనిచేస్తాయి. అది చాలా రేర్ కేసుల్లో అలా వస్తుంది. ఆల్మోస్ట్ 1,00,000 మందిలో 1-2 కేసులు అలాంటి ఓన్ బాడీ మీద మనం పనిచేయడం చూస్తూ ఉంటాము. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం అనాలిసిస్ చేస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కూడా ఎక్కడా ఒక కాన్సన్ట్రేటెడ్ ఏరియా లేదు కాబట్టి ఆ రకమైన లక్షణాలు, అంటే బేసిక్గా మనం ఏదన్నా వాటర్ కానివ్వండి, లేకపోతే అక్కడున్న ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, అక్కడున్న ఇతర బయలాజికల్ are Jio మన జొనాటిక్ రీజన్స్ అంటే యానిమల్ రిలేటెడ్ కానివ్వండి, అలా ఏమీ లేదు అనేది స్పష్టంగా మనకు తెలుస్తోంది. బట్ సర్వేలెన్స్, ముఖ్యమంత్రి గారు ఏంటంటే సర్వేలెన్స్ కంటిన్యూ చేయమన్నారు. అంటే ప్రతి కేసు కూడా, కొత్త కేసులు రిపోర్ట్ అయ్యే ప్రతిదాన్ని కూడా ఏ సర్కమస్టెన్సెస్లో వచ్చింది, దానికి సంబంధించిన రీజన్స్, అలాగే ఆ పర్టికులర్ దానికి ఏమన్నా ప్రివెంటివ్ యాక్షన్ మనం తీసుకోవడానికి అవకాశం ఉందా అనే దాని మీద చెక్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఈ మెయిన్ హాస్పిటల్స్ ఎక్కడైతే కనుక న్యూరో ఫిజిషియన్స్ స్ట్రాంగ్గా ఉన్నారో, న్యూరో డిపార్ట్మెంట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఈ కేసెస్ రావడం మనం చూస్తున్నాం. ఇప్పుడు మా ప్రయారిటీ ఏంటంటే, ఒకటి ఈ పర్టికులర్ కేసు వచ్చిన వాటిలో మోర్టాలిటీ రాకోకుండా మంచి సదుపాయాలతో మన వైద్య సేవలు అందించడం అనేది ప్రయారిటీ. అలాగే మినిస్టర్ గారు చెప్పారు, మనం ఈ ఇమ్యునోగ్లోబులిన్స్ మనకు ఆల్మోస్ట్ 1200 వైల్స్ ఆల్రెడీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకొక 6000 వైల్స్ని ఆర్డర్ కూడా చేయడం జరిగింది. సో అది కూడా ఆల్మోస్ట్ 20th నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చ్కి 100% మనకు అందుబాటులోకి వస్తాయి. సో అన్ని రకాలుగా మీన్స్ అందుబాటులో పెట్టుకుని ఈ వెంటిలేటర్స్ కానివ్వండి, ఇతర ఫెసిలిటీస్, ఐసీయూ ఫెసిలిటీస్ కానివ్వండి, అన్నీ కూడా పూర్తి స్థాయి సన్నద్ధత ఉండేటట్టు ఆర్గనైజ్ చేయడం జరుగుతోంది. సో ఒకటే డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రజలకి చెప్పదలుచుకుంది, మనం ఇది వచ్చేది బేసిక్ ఏ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకైనా వచ్చే అవకాశం ఉంది, only 1 in 1 lakh. So infections రాకుండా చూసుకోవడం అనేది ఒక అందరూ బాధ్యత. అంటే వీలున్నంత వరకు మనం హైజీన్ కానివ్వండి, అలాగే హ్యాండ్స్ వాష్ చేసుకోవడం కానివ్వండి, సో ఈ రకమైన జనరల్ ప్రికాషన్స్ తీసుకోవడం ఒక రకమైన ఇదైతే కనుక, తర్వాత ఈ పర్టికులర్ కేసెస్ వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఏమిటనేది కొంచెం ప్రజల్లో విస్తృతంగా అవగాహన ఉండాలి. అంటే కాళ్ళు తిమ్మిరెక్కినట్టు, అలాగే ఆల్మోస్ట్ చచ్చుబడిపోయినట్టు, అలాగే దాని పైనుంచి ఈ పర్టికులర్ డిసీజ్కి ముఖ్య లక్షణం ఏంటంటే కింద కాళ్లతో స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఆ రకమైన ఇమ్మొబిలిటీ అంటే పెరాలసిస్ లాగా పైకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఇది గంటల్లో అవుతున్న కేసులు చూస్తాము, రోజుల్లో అవుతున్న కేసులు చూస్తాము, వీక్స్లో అవుతున్న కేసులు చూస్తాము. సో ఏదైనా కానీ ఇలాంటి లక్షణాలు అంటే బేసిక్గా కాళ్ళు మనం నంబ్నెస్ రావడం, 1-2 రోజులు, 2-3 రోజుల్లో వాళ్ళు నడవలేని పరిస్థితి రావడం, ఇలాంటివి కనుక అబ్జర్వ్ చేస్తే కనుక ఇమ్మీడియట్గా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్కి రిపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆర్ఎంపీస్, లోకల్ ఆర్ఎంపీస్ మీద డిపెండ్ అవడం, వాళ్ళు ఏదో స్టెరాయిడ్స్ రకరకాల వైద్యాలు చేయడం, అవన్నీ 3-4 డేస్ తర్వాత కాంప్లికేట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఐసీయూ అడ్మిషన్, వెంటిలేషన్ కావాల్సిన, అంటే రెస్పిరేటరీ ఫెయిల్యూర్, అంటే కింద నుంచి పైకి స్ప్రెడ్ అవుతున్నప్పుడు లాస్ట్ జరిగేది రెస్పిరేటరీ మజిల్స్ అన్నీ కూడా వీక్ అవుతాయి. సో న్యాచురల్గా బ్రీతింగ్ కానివ్వండి, ఫుడ్ తినటం కానివ్వండి కష్టమవుతుంది. ఆ స్థాయికి వచ్చినప్పుడు రికవరీ కూడా పాసిబిలిటీ తక్కువ ఉంటుంది. సో అది అంత కష్టం. అందుకని ఎర్లీ స్టేజ్లోనే, అంటే ఆల్మోస్ట్ కాళ్ళు ఎప్పుడైతే సచ్చుబడినట్టు అనిపిస్తాయో, నడవలేని పరిస్థితి ఎవరినైనా అబ్జర్వ్ చేస్తున్నామో, అది నియరెస్ట్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో కనుక వస్తే అక్కడ ఎవాల్యుయేట్ చేసి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది అందరినీ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం.
సార్, ఏ స్టేజ్లో వచ్చే ఎక్కువ బెనిఫిట్స్ ఏ స్టేజ్లో వస్తుంది?
అంటే రకరకాల స్టేజ్లో ఇప్పుడు ఈ గిద్దలూరులో ఆవిడ చనిపోయిన కేసు మనం చూస్తే కనుక 3 రోజులు అక్కడ గిద్దలూరులో ట్రీట్మెంట్ తీసుకున్నారు. సో కొన్ని అంటే అన్నిట్లోనూ 3 రోజుల్లో కాంప్లికేట్ అవుతుందని కూడా చెప్పలేము. ఇప్పుడు 85% కేసెస్, ఇప్పుడు జీబీ సిండ్రోమ్ వచ్చిన 85% కేసులు ఈవెన్ ఇమ్యునోగ్లోబులిన్స్ కూడా అడ్మినిస్టర్ అవ్వకోకుండానే సెట్ అయిపోయినవి ఉంటాయి. అంటే మన బాడీ తత్వాన్ని బట్టి, మన బాడీ ఇమ్యూనిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కోమార్బిడిటీస్ అంటే బీపీ కానీ, షుగర్ కానీ, ఇతర ఇమ్యూనోసప్రెసెంట్స్ వాడుతున్న వాళ్ళు కానీ వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈ రకంగా వచ్చి అక్కడ లోకల్ ట్రీట్మెంట్స్ తీసుకుని ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి అలా టైం చాలా గడిచిన తర్వాత వచ్చిన కేసులు చాలా కాంప్లికేషన్లోకి వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా వెంటిలేషన్ అవసరమైన దానికి మన రికవరీ అవడం అంత కష్టం అవుతుంది. కాబట్టి ఎంత ఫాస్ట్గా వస్తే అంత రిజల్ట్ బెటర్గా ఉంటుంది. సో ఈ కుర్రవాడు కూడా 10 years కుర్రవాడు కూడా చనిపోయిన కుర్రవాడిది చూస్తే కనుక ఫస్ట్ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళు అక్కడ కేజీహెచ్కి రిఫర్ చేశారు. కేజీహెచ్లో జస్ట్ 2 days ఉండి ఎగనెస్ట్ మెడికల్ అడ్వైస్ వాళ్ళు బయటికి వెళ్ళిపోయి అక్కడ జెమ్స్ శ్రీకాకుళంలో జాయిన్ చేశారు. సో ఇవి ఇలా మనం చేంజ్ అవుతూ ఉంటే కనుక న్యాచురల్గా ఆ కన్సిస్టెన్సీ, ట్రీట్మెంట్ కన్సిస్టెన్సీ ఉండదు. ప్రైవేట్ హాస్పిటల్స్లో మనందరికీ తెలిసిందే, ఇది చాలా ఎక్స్పెన్సివ్ మెడిసిన్స్ వాడాలి. ఆల్మోస్ట్ పర్ డే 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది బయట మార్కెట్లో ఉన్న వైల్స్ కనుక కొంటే. అదే మన గవర్నమెంట్లో మనకి 7,000 రూపీస్కి వస్తుంది ఒక్కొక్క వైలు, బల్క్లో కొంటాం కాబట్టి. అదే ప్రైవేట్గా చూస్తే కనుక 20,000 రూపాయలు. సో 1,00,000 రూపాయలు ఇంటూ 5, 5 రోజులు మనం అడ్మినిస్టర్ చేయాలి, 5 లక్షల రూపాయలు ప్లస్ ఐసీయూ ఛార్జెస్ ఇవన్నీ కలిపి ప్రతిరోజు 25,000 నుంచి 50,000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. సో అందుకని చాలా కాస్ట్లీ థింగ్. ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు ఓకే, కామన్ పీపుల్ మాత్రం వీళ్ళంత ఫాస్ట్గా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కానీ అలాగే ఎన్టీఆర్ వైద్య సేవలో కూడా ఈ ప్రోగ్రామ్ ఉంది, ఈ పర్టికులర్ ప్యాకేజ్ ఉంది. సో దాంట్లో ట్రీట్మెంట్ కనుక ఫాస్ట్గా తీసుకోగలిగితే కనుక సర్వైవల్ చాలా బాగుంటుంది. బట్ ఇంటర్నేషనల్గా చూస్తే కనుక 5 to 7% mortality ఉంది. అంటే బెస్ట్ కంట్రీస్లో, బెస్ట్ మెడికల్ ఫెసిలిటీస్ ఉన్న కంట్రీస్ యూఎస్లో కూడా 5 to 7% mortality rate ఉంది. సో అది మనం అవాయిడ్ చేయలేము. బట్ మనం చేయగలిగింది ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడం. ఇలాంటిది ఏదన్నా లక్షణాలు ఉన్నప్పుడు ఇమీడియట్గా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో రిపోర్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ముందుకు రావడం. సో ఈరోజు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఈరోజు కూడా రీజన్స్ ఉండవండి. ఇంటర్నేషనల్గా రీజన్స్ కనుక్కోవడం జరగలేదు. అలాగే ఈవెన్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ కానీ ఏవి కూడా, అంటే ఎందుకు వస్తుంది, ఇప్పుడు ఆల్మోస్ట్ మనం రోజు చూస్తాం వేల మందికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంటే ఫీవర్ కానివ్వండి, డయేరియా కానివ్వండి, జీఈ కేసెస్ కానివ్వండి, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లుయెన్జా, ఇలా చాలా చాలా మందికి వస్తూ ఉంటాయి. వీళ్ళల్లో ఎవరికి జీబీ సిండ్రోమ్ వస్తుందనేది ఇంతవరకు ఆ రకమైన మనం ప్రిడిక్షన్ ఏమి చేయలేము. ఎందుకంటే స్పెసిఫిక్ రీజన్ అనేది ఉండదు. బాడీ తత్వాన్ని బట్టి అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడున్న అతని ఇమ్యూనిటీని బట్టి ఉండొచ్చు. సో అలా వస్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండటం ఒక ఆస్పెక్టు. రెండోది, ఫస్ట్ సిమ్టమ్స్ ఎంత ఫాస్ట్గా మనం గమనించి ట్రీట్మెంట్కి ఒక చోటకి రావడం అనేది రెండో ముఖ్య అంశం. అంటే ప్రతి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా మనం టెస్ట్ చేయడానికి సదుపాయాలు ఉన్నాయి. నెర్వ్ కండక్షన్ టెస్ట్ అని మన ప్రిన్సిపాల్ గుంటూరు మెడికల్ కాలేజ్ మన సుందరాచారి గారు ఈ టెక్నికల్గా చెప్తారు. టెస్ట్లు చాలా సింపుల్ టెస్ట్తోనే మనం తెలుసుకోవచ్చు ఒకటి. అలాగే క్లినికల్ సిమ్టమ్స్ని బట్టి కూడా జీబీ సిండ్రోమ్ చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అట్లీస్ట్ 2-3 రోజుల్లోనే మామూలుగా హ్యాపీగా తిరిగే అతను నడవలేని పరిస్థితి ఉండి పడిపోతున్నాడు అంటే గనక అది ఈ జీబీ సిండ్రోమ్ సిమ్టమ్స్. సో అందుకని అది ఫర్దర్ డీటెయిల్స్ మన సుందరాచారి గారు చెప్తారు.
ఎక్కువ కేసులు ఎక్కువ ఉన్న చోట మనం ఏమైనా డోర్ టు డోర్ సర్వే చేస్తున్నాం, అట్లాంటివి ఏమైనా?
అదే ఇప్పుడు ఎక్కడ కేసు వచ్చినా కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ కేసు వచ్చినా కానీ ఆ చుట్టుపక్కల హౌసెస్ కానివ్వండి, ఆ విలేజెస్ కానివ్వండి, హౌస్ టు హౌస్ సర్వే చేపిస్తున్నాము. ఈ రకమైన సిమ్టమ్స్ ఎవరికన్నా ఉన్నాయా అనేది విచారించి వాళ్ళని అడ్వైజ్ చేయడానికి. బట్ యాజ్ ఆన్ టుడే అలాంటి, అంటే ఒకసారి వచ్చింది. ఇప్పుడు ఈవెన్ శ్రీకాకుళంలో కూడా నిన్నటి నుంచి వాళ్ళకి అంతకుముందు 10th జరిగినప్పుడు అక్కడ చేశాము. గిద్దలూరులో కూడా ఆ విలేజ్ అంతా కూడా హౌస్ టు హౌస్ సర్వే చేయించాము నిన్న నుంచి ఈ రోజు వరకు. సో ఆ రకమైన ఫార్చునేట్లీ అలాంటి కేసెస్ ఏమీ రాలేదు. సో ఇవి ఏదో ఒక కేసు ర్యాండమ్గా వస్తోంది. సో దాని తర్వాత ఇంకొక ఎక్కడన్నా లేదు. ఇప్పుడు ఈరోజు మళ్ళీ గుంటూరు ఇంకొక కొత్త కేసు వచ్చింది, సత్తెనపల్లి నుంచి ఇంకొక కేసు వచ్చింది ఫ్రెష్గా. సో ఇంతకుముందు నరసరావుపేట నుంచి వచ్చింది, గిద్దలూరు నుంచి వచ్చింది, తర్వాత కోనసీమ నుంచి వచ్చింది. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నాయి.
Communal disease.
లేదు, ఇది ఏమీ కమ్యూనికబుల్ కాదు. ఫస్ట్ ఒకరి నుంచి ఒకరికి అంటుకునేది కాదు. అలాగే ఒక పర్టికులర్ జెనెటిక్గా మనం వచ్చేది కాదు. ఒకరికి వస్తే ఫ్యామిలీలో వస్తాం అలాంటి వ్యాధి కాదు. సో ఇది కొత్తగా వచ్చింది కాదు, ఇది సంవత్సరాల తరబడి ఈ పర్టికులర్ కేసులు వస్తూనే ఉన్నాయి. బట్ పూణేలో ఏదైతే కాన్సన్ట్రేట్ ఏరియాలో వచ్చిందో దాని వలన ఇప్పుడు ప్రజల్లో ఈ పర్టికులర్ వ్యాధి మీద అవగాహన పెరిగింది. సో అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వస్తుందేమో అనే భయం ఉంది. సో అందుకని అది డిపార్ట్మెంట్ తరపు నుంచి పూర్తి స్థాయిలో చెక్ చేస్తున్నాము. ఏ కేసు రిపోర్ట్ అయినా కానీ ఆ చుట్టుపక్కల అంతా కూడా సర్వేలెన్స్ యాక్టివిటీ చేసి ఏదన్నా నిజంగా ఏదన్నా అలాంటి ఇష్యూ ఉంటే కనుక ఇమీడియట్గా స్పందించడానికి అన్ని రకాలుగా అప్రమత్తంగా ఉన్నాం.
అయితే రెండే సార్ యాక్చువల్గా ప్రజెంట్.
రెండు.
Sir, how much stock has been procured so far and how much you are planning to procure the vaccine or injection?
అదే 1200 వైల్స్ ఆల్రెడీ మనకి అందుబాటులో ఉన్నాయండి హాస్పిటల్స్ను, తర్వాత మన స్టోర్స్లో. తర్వాత ఇంకా 7600 అడిషనల్ వైల్స్ కూడా ఆర్డర్ ఇచ్చాము. సో 20th నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 15th March లోపు 100% సప్లై అవుతాయి.
Sir, do we have enough budget for to tackle the situation?
Yeah, there is no issue. So budget we have and CM గారు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. సపోజ్ ఇంక ఎక్స్ట్రా బడ్జెట్ కావాలన్నా బడ్జెట్ ఇస్తాము. సో బడ్జెట్ గురించి ఏ రకమైన మన ఏర్పాట్లలో ఏ రకమైన ఆలస్యం చేయొద్దు అని.
Would you be asking the center as well?
అంటే అవసరం అనుకుంటే డెఫినెట్గా సెంట్రల్ హెల్ప్ కూడా ఉంటుంది. ఎన్హెచ్ఎంలో డ్రగ్స్లో ఇది కూడా one of the part. So ఎన్హెచ్ఎంలో మనం డ్రా చేసుకోవచ్చు. అది అంటే ఫండ్స్ పెద్ద ప్రాబ్లం కాదు. ఈవెన్ 8,000 అయినా సరే, సో అంత మేజర్ ఇదేం కాదు కదా. ఆల్మోస్ట్ సో అప్రాక్సిమేట్గా 10 కోట్ల రూపాయలు అవుతుంది. మనం బడ్జెట్ ఆల్మోస్ట్ 750 కోట్ల రూపాయలు డ్రగ్స్కి ఉపయోగిస్తాం per year.
Sir, how many beds have been installed extra with respect to
అన్న ఎక్స్ట్రా అవసరం లేదు ఇప్పుడు. అందుకనే ఈ మేజర్ హాస్పిటల్స్లో న్యూరో వింగ్లో 5 to 10 beds depending on requirement set apart చేయమని చెప్పడం జరిగింది. మనకి ఆల్మోస్ట్ ఐసీయూ బెడ్స్ 8,000 దాకా ఉన్నాయి. సో అందుకని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డీల్ చేయడానికి మనం ఏమీ షార్ట్ కమింగ్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆల్మోస్ట్ ఆక్సిజన్ బెడ్స్ మనకు 36,000 ఉన్నాయి గవర్నమెంట్ సెక్టార్లో. సో అలాగే ఐసీయూ బెడ్స్ ఆల్మోస్ట్ 8,000 ఉన్నాయి. సో అందుకని అది ఆ రకమైన ప్రాబ్లం.
Sir, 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 ఇందులో
అందుకనే రిపీటెడ్గా చెప్తున్నాము, పాండమిక్ అయ్యే పరిస్థితి లేదు. ఇది కమ్యూనికబుల్ డిసీజ్ కాదు ఫస్ట్. రెండోది, ఒక పర్టికులర్ రీజన్ వలన ఏదన్నా వస్తే కనుక ఒక ఏరియా నుంచి ఎక్కువ కేసులు వచ్చినప్పుడు డెఫినెట్లీ ఆ పర్టికులర్ రీజన్ ఏమిటనేది కనుక్కుని దాన్ని ఐసోలేట్ చేయడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. యాజ్ ఆన్ టుడే అలాంటి వాతావరణం ఎక్కడా లేదు. చాలా స్ప్రెడ్ అయ్యి డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నాయి. సో ఎప్పటికప్పుడు సర్వేలెన్స్ చేస్తూ రెడీగా ఉన్నాం.
సార్, అంటే మీరు సార్ 5 to 7% mortality rate అన్నారు, ప్లస్ కమ్యూనికబుల్ కాదంటున్నారు, అలాగే పాత వ్యాధి అంటున్నారు. సో ఇదంతా ప్యానిక్ అవుతున్నారు కదా, సో మీరు ప్రచారం విస్తృతం చేస్తారా లేకపోతే ఎట్లా సార్?
యా, మిమ్మల్ని కోఆపరేషన్ అడుగుతున్నాము. ఎందుకంటే అల్టిమేట్లీ ప్యానిక్ క్రియేట్ చేసేది ఎక్కువ అంటే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కాకోకుండా ఆందోళన కలిగించేటట్లు రిపోర్టింగ్ చేయడము. అలా దయచేసి వద్దు అని చెప్తున్నాము. ఏదైనా ఇష్యూ ఉంటే గనక మేము ఎప్పటికప్పుడు సర్వేలెన్స్ చేస్తున్నాము. ఏ రకమైన రీజన్ ఉన్నా అది మీకు ట్రాన్స్పరెంట్గా ఇస్తాము. ఏమి దాయాల్సిన అవసరం లేదు. సో అందరం కలిసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడంలో మనం సక్సెస్ఫుల్ అవ్వాలి. ఇదంతా ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎంటైర్ వరల్డ్లో ఈ రకమైన పరిస్థితి ఉంది. ఆల్మోస్ట్ జీబీ సిండ్రోమ్ అనేది వరల్డ్ మొత్తం మీద వస్తుంది, ఇంక్లూడింగ్ యుఎస్ అడ్వాన్స్డ్ సొసైటీస్లో కూడా. బట్ ఇప్పుడు వచ్చిన ప్యానిక్ ఎందుకని? పూణేలో ఒకే ఏరియాలో ఆల్మోస్ట్ 181 కేసెస్ కన్ఫర్మ్డ్ కేసెస్ వచ్చినాయి కాబట్టి అక్కడ ఒక రీజన్ ఏమిటి అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐసీఎంఆర్ వాళ్ళు స్పెసిఫిక్గా స్టడీ టీమ్స్ని పెట్టి చెక్ చేస్తున్నారు. ప్రిలిమినరీ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బయలాజికల్ కంటామినేషన్ ఆఫ్ వాటర్ ఉందని, అలాగే పౌల్ట్రీ పరంగా కూడా బయలాజికల్ కంటామినేషన్ ఉంది అని. సో ఇది ఏ రీజన్ వలన అది ట్రిగ్గర్ అయ్యింది అనే దాని మీద స్టడీస్ జరుగుతున్నాయి. సో అందుకనే ఆ స్టడీస్ రిజల్ట్ గురించి వెయిట్ చేద్దాం ఒకటి. సో అలాంటి సిచ్యువేషన్ ఏమన్నా మనకి ఒక పర్టికులర్ ఏరియాలో ఇలా ఏమన్నా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తాయా అనేది సర్వేలెన్స్ రెగ్యులర్గా చేస్తున్నాము. ప్రతి కేసు అడ్మిట్ అయిన ప్రతి కేసుకి కూడా దాని స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ఎందుకు వచ్చింది అనే దాని మీద డీటెయిల్డ్గా చెక్ చేస్తున్నాము. ప్రజలు ఏ రకమైన భయాలు ఉండాల్సిన అవసరం లేదు.
ఏదైనా అన్ఫార్చునేట్లీ ఎవరికైనా ఏదైనా ప్రాంతంలో వస్తే గనక మనం సర్వం సిద్ధంగా ఉన్నాము. అంటే మనకు మెడిసిన్స్ కానివ్వండి, ఫెసిలిటీస్ కానివ్వండి, అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. యావరేజ్గా లాస్ట్ 3 ఇయర్స్ యావరేజ్ మనం తీసుకున్న యావరేజ్గా 250 నుంచి 300 కేసెస్ పర్ ఇయర్ వస్తున్నాయి.
అన్నా, గవర్నమెంట్ ఫైవ్ వెళ్తాను.
సో ఇది 1 to 2 cases per 1 lakh population అంటే మనం ఆ లెక్కను చూసుకుంటే 600 నుంచి 1200, అంటే 500 నుంచి 1000 కేసుల వరకు నార్మల్, అంటే నార్మల్ ఇది దానికన్నా చాలా తక్కువే మనకు రిపోర్ట్ అవుతున్నాయి.
పోయినాయి. అయిపోయాయి లైవ్లో ఉన్నారా అన్న? ఇటు వస్తుంది. ఇది అవగానే అటు ఆఫీస్ పెద్ద ఆఫీస్ చేసేస్తాను.
సో అందుకని ఏ రకమైన ప్యానిక్ ఉండాల్సిన అవసరం లేదు. అది కొంచెం మనం ఎడ్యుకేట్ చేయగలిగి మీరు సహకరిస్తే గనక ఆటోమేటిక్గా ప్రజల్లో ఆందోళన ఆటోమేటిక్గా తగ్గిపోతుందని మా విశ్వాసం.